ఒక వ్యక్తిని పూర్తిగా అదుపు చేయాలి. అదుపు చేయడం కోసమే మీకు విద్యా వ్యవస్థ అనేది ఒకటి వచ్చింది. పసిపిల్లలుగా ఉన్నప్పుడు మీరు ఆనందంగా ఉన్నారు. ఆనందంగా ఉంటే ఆనందాన్ని మీ దగ్గర ఉంచకూడదు. ఆనందం మీ దగ్గర ఉండకూడదు అంటే మీరు ఆరోగ్యంగా ఉండకూడదు. దాంతోపాటుగా మీకు ఏవో రకమైన బాధలు ఉండాలి, ఏవో ఒకటి ఉండాలి. ఆరోగ్యం లేకపోవడము, డబ్బు లేకపోవడము, లేకపోతే ఏదో ఒక వెలితి ఉండాలి మీ జీవితంలో. వెలితి ఉంటేనే మీరు ఆనందంగా ఉండకుండా ఉంటారు. మీరు ఆనందంగా ఉండకుండా ఉంటేనే ఈ భూమిని శాసించే సరికాని శక్తులు ఆనందంగా ఉంటాయి. మీరు ఎంతసేపు ఆనందానికి దూరంగా ఉంటారో అంతసేపే వాటి యొక్క ఉనికి కొనసాగుతుంది, వాటి యొక్క ఆధిపత్యం కొనసాగుతుంది. మరి మీరు ఆనందంగా ఉండకుండా ఉండాలి అని అంటే పసితనంలో పరిగెత్తాలి. దేనికోసం పరిగెత్తాలి? మార్కుల కోసం పరిగెత్తాలి. మార్కుల కోసం నాకు ఎక్కువ రావాలి, ఇంత రావాలి మార్కులు, అంత రావాలి, పోటీని పెంచేశారు. మార్కుల కోసమే బతకడం అయిపోయింది. ఒకసారి మా కోడలు, ఇది కొన్నిసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా ఇప్పుడు. మా కోడలు అంటే మా చెల్లెలు కూతురు, తను నేను క్లాస్ చెప్తున్నప్పుడు మా ఇంట్లోనే ఉంది, మా గదిలోనే ఉంది. మా బావ అక్కడే కూర్చోన్నాడు. మా పక్కనే మా చెల్లె, మా కోడలు కూర్చొని ఉంది. కోడలు ఏదో రాసేసింది, బుక్లో రాసి వాళ్ళ నాన్నకు చూపించాను. వాళ్ళ నాన్నకు చూపిస్తే వాళ్ళ నాన్న చూసి ఇచ్చేశాడు. ఫోన్ చూస్తున్నాడు వాళ్ళ నాన్నగా. అయితే చూసి ఇచ్చేశాడు. నేను గమనించాను, పిల్లల్ని బాగా గమనిస్తూ ఉంటాను మామూలుగా. ఇంకా మా ఇంట్లో పిల్లలు ఉంటే ఇంకా బాగా గమనిస్తూ ఉంటాను. అది తను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది అని చెప్పి అనిపించి ఇక్కడ తీసుకురా అని చెప్పాను. తీసుకొచ్చింది, ఒక బుక్లో ఏదో రాసి ఇచ్చింది అన్నమాట. అదేంటో నేను చూడకుండా 100/100 వేసాను. 100/100, 10/10 వేసాను. వేయగానే ఈ గదిలోంచి ఆ గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ మామయ్య నాకు 10/10 వేసాడు అని చెప్తుంటే ఎక్కడుంది ఆనందం? తన వయసు ఎంత? 10 సంవత్సరాల వయసు నాకు తెలిసి అప్పుడు.
అంటే మీ దగ్గర ఏది ఉన్నా ఏది లేకున్నా, ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా ఆనందంగా ఉండే పసిపిల్లలు ఇది ఉంటేనే నేను ఆనందంగా ఉండాలి, ఇది జరిగితేనే నా జీవితంలో నేను ఆనందంగా ఉండాలి అని మాయలకు వెళ్ళిపోతున్నారు. మార్కులు, తర్వాత స్నేహితుల విషయంలో కూడా కొంతమంది విడిపోతే బాగా బాధపడుతున్నారు. ఒకసారి కడతాల్లో ఒక అమ్మాయిని కలిసాను, పాప. తన వయసు 10 సంవత్సరాలు కూడా ఉండదు నాకు తెలిసి. తన ఫ్రెండ్తో ఏదో చిన్న ఇష్యూ అయిందంట, బాధపడిపోతున్నాడు, నాతో మాట్లాడట్లేదు అని చెప్పి. ఇప్పుడు ఒక 2-3 సంవత్సరాల క్రితం విషయం అనుకుంటా. పసిపిల్లలు కూడా అలా బాధపడతారా అని చెప్పి స్నేహితులు విడిపోయారని అనేది నాకు అక్కడే అర్థమైంది. తర్వాత యువత విషయానికి వస్తే, యువతని ఏదో ఒక విధంగా కట్టేయాలి. అన్నింటికన్నా పెద్ద ఆయుధం ఏంటో తెలుసా? యువతని కట్టేసే పెద్ద ఆయుధం భూమి మీద ప్రేమ. ప్రేమించడం, లవ్. ఆడ మొగ అన్నాక సెక్సువల్ అట్రాక్షన్ ఉంటుంది. ఆ సెక్సువల్ అట్రాక్షన్ వల్ల వాళ్ళు ఒకరినొకరు ఆకర్షించబడతారు. సినిమాల రూపంలో భూమి మీద ప్రేమ అనేదాన్ని తీసుకొచ్చి పెట్టారు. అసలు ప్రేమ లేనే లేదు. ఆడ మగ మధ్యలో ప్రేమ అనేది ఆకర్షణ మాత్రమే, అది సెక్సువల్ ఆకర్షణ మాత్రమే. మగవాళ్ళు మాట తీరు వేరే విధంగా ఉంటుంది, ఆడవాళ్ళ మాట తీరు వేరే విధంగా ఉంటుంది. మగవాళ్ళలాగే ఆడవాళ్ళు మాట్లాడారు అనుకోండి, వాళ్ళ స్పందన, వాళ్ళ గొంతు, వాళ్ళ ఆకారం ఉంటే అది బోర్ కొట్టేస్తుంది. కొత్తగా ఆకారం వేరుగా ఉండడం, గొంతు వేరుగా ఉండడం, వాళ్ళ స్పందన వేరుగా ఉండడం, ఇది వాళ్ళని ఆకర్షిస్తుంది. మరి ఎందుకు మనిషిని దుఃఖంలో ఉంచాలి అంటే, మనిషి దుఃఖంలో ఉంటేనే జీవితంలో ఏది సాధించకుండా ఉండిపోతాడు. మనిషి ఆనందంలో ఉంటే దేన్నైనా సాధించగలుగుతాడు, ప్రపంచాన్నే శాసించగలుగుతాడు.
ఏదైనా కనిపెట్టగలుగుతాడు, కోటీశ్వరుడు అవ్వగలుగుతాడు, గొప్ప జ్ఞానం అవ్వగలుగుతాడు, ఏ మాయలో తను పడకుండా ఉండగలిగితే. ఒక వయసుకు రాగానే సినిమాల్లో కొంతకాలం నుంచి ఇంకా ఏం చేస్తున్నారు, స్కూల్ పిల్లలుగా ఉన్నప్పటి నుంచే ప్రేమించాలని నూరిపోస్తున్నారు. 10th class నుంచి లవ్ స్టోరీ స్టార్ట్ అయిపోతుంది. కొన్ని కొన్ని అయితే 5th class 6th class అంట. అంటే మనం ఒక యుక్త వయసుకు వచ్చాక మనకు లవర్ ఉండాలి. లవర్ లేకపోతే లవర్ లేని జీవితం ఎంత బాబు అని ఒక భావనలోకి వచ్చారు. 10th అవ్వనివ్వండి, మెచ్యూర్ అయినాక అవ్వనివ్వండి, 7th or 8th 9th అనే ఒక మాయలోకి వెళ్ళిపోతున్నారు. చాలా తక్కువ మంది ఈ మాయ నుంచి బయట ఉన్నారు. స్నేహితుల ప్రభావం వలన, సమాజం ప్రభావం వలన, సినిమాల ప్రభావం వలన, సినిమాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది వలన ఎవరో ఒకరిని ప్రేమించాలి, లవ్లో ఫెయిల్యూర్ అవ్వాలి, మందు అలవాటు చేసుకోవాలి, సిగరెట్ అలవాటు చేసుకోవాలి, దానిలో మునిగి తేలాలి. అయితే ఏదో ఒకటి మనిషి జీవితంలో బాధ ఉండాలి. మనకందరికీ బాగా నేర్పించారు, నాకు నచ్చినట్టుగా ఉండాలి అనేది. ప్రేమించినప్పుడు మరి ఇంకెలా ఉంటుంది? కొత్తలో ఒకరికి నచ్చినట్టుగా ఒకరు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత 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 డామినేషన్ అనేది మొదలవుతుంది. అయితే యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. యువత అసలు సాధించాలి అనే ఆలోచనే పెట్టుకోకుండా ఉండడం కోసం వాళ్ళని ఏదో విధంగా దుఃఖంలో ఉంచాలి. ప్రేమ వలలో పడనివాడు మత్తు, ప్రేమ వలలో పడనివాడు మత్తు వలలో పడతారు. డ్రగ్స్, సిగరెట్, మందు, ఇవి అలవాటైన వాళ్ళు మానేయడం చాలా కష్టం, చాలా చాలా కష్టం.
తర్వాత ఇవన్నింటిలో కూడా పడినవాడు సెక్స్ గురించి తప్పించిపోయి సరికాని పనులు చేస్తూ, సరికాని అడుగు తీసుకుంటూ, అడుగులు వేస్తూ, సరికానివన్నీ చేసుకుంటూ వెళ్తారు. ప్రేమలో సెక్సువల్ అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి ఈ ప్రేమించుకునే వాళ్ళందరి విషయంలో కూడా సెక్సువల్గా మూవ్ అవడం అనేది చాలా మటుకు జరిగిపోతుంది. ఇవన్నీ ఇన్ని రకాలుగా యూత్ని మాయలో వస్తారు. అందరికీ పసిపిల్లల నుంచి యుక్త పెద్ద ముసలి వాళ్ళ వరకు కూడా ఒకటి అందరికీ ఉన్న ఒకటి ఏంటిదంటే ఇతరులను ఎలాగోలాగా మన వైపు ఆకర్షించాలి. మన వేష ద్వారా, మన మాట ద్వారా, మన తెలివితేటల ద్వారా, లేకపోతే మన హోదా ద్వారా, మన సంపాదన ద్వారా ఏదో ఒక విధంగా మనం ఇతరులను మన వైపు ఆకర్షించాలి అనేది అందరిలో ఉండదు. ఇతరులను ఆకర్షించడం కోసం ఒకరిని చూసి ఒకరు స్త్రీలు చున్నీలు వేసుకోకుండా తిరుగుతున్నారు. ఇంత ముందుకు చక్కగా చున్నీలు వేసుకొని తిరిగేవారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చొప్పించడం జరిగింది. కొన్ని అభ్యంతరకరమైన మాటల విషయాలైనా సరే చెప్పాల్సి ఉంటుంది. జాకెట్లు ఇలా నిండుగా ఇక్కడ వరకు వేసుకునే వాళ్ళు ఇప్పుడు కాస్త పైకేస్తున్నారు. వీపు కాస్తనే కనిపించేలాగా వేసుకునే వాళ్ళు ఆడవాళ్ళ బట్టలు ఇంకా ఎక్కువ కనిపించేలాగా వేసుకుంటున్నారు. ఎందుకు? ఇతరులను ఆకర్షించాలి. ఏం సాధిస్తారు దానివల్ల అంటే ఏమీ లేదు, మాయ అంతే. తాత్కాలిక ఆనందం, అదొక పెద్ద మాయ. దానిలో పడిపోయి వేషధారణని మార్చేశారు చాలా మటుకు. ఇక్కడ ఏం ఇప్పుడు మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ అలాంటిది ఏది జరిగి ఉండకపోవచ్చు. అంటే సెక్సువల్గా అటాక్లు జరిగి ఉండకపోవచ్చు ఒకరి మీద ఒకరు. కానీ వాళ్ళు ఎక్కడ ఉంటుందంటే రోడ్డు మీద అంతా కూడా మనకి ప్రదర్శనే కనిపిస్తూ ఉంటే, సెక్సువల్ ప్రదర్శనే కనిపిస్తూ ఉంటే, సినిమాల్లో వీళ్ళు బట్టలు టైట్గా వేసుకొని తిరగడం, అంటే స్కిన్ కనిపించేలాగా తిరగడం, ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తుంటారు, అవకాశం ఎక్కడుంటే అక్కడ దాడులు జరుగుతూ ఉంటాయి. పసి పిల్లల మీద దాడులు జరుగుతూ ఉంటాయి, ముసలి వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఎలా జరుగుతుంది అని అంటే ప్రదర్శన చేసే ప్రతి ఒక్కరూ దానికి కారణం. మీ శరీరాన్ని ప్రదర్శించాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ దానికి కారణం. ఏదో ఒక విధంగా టైట్ డ్రెస్సులు వేస్తూ, స్కిన్ కనిపించేలాగా డ్రెస్సులు వేస్తూ, ఇలా ఇంకా కొన్ని అభ్యంతరకరమైన విషయాలు కూడా చెప్పాలి. ఏమనంటే ఆడవాళ్ళకి చీరకట్టులో ఎక్కువ మంది మీ నడుము కనిపించేలాగా వేసుకుంటూ ఉంటారు బట్టలు. అందరూ చూడాలని, అందరూ అందరినీ ఆకర్షించాలని కావాలనే చేస్తారు చాలా మటుకు చాలా మంది. ఇది కూడా ఒక రకమైన ఏమంటే కంట్రోల్ కోల్పోవడం, కంట్రోల్ తీసుకోవడం. వాళ్ళు కంట్రోల్ కోల్పోతున్నారు, ఇతరులను కంట్రోల్లో తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. సిగరెట్ అలవాటు ఉన్న వాడికి వాడు ఒక్కడే తాగితే వాడికి బోరు కొడుతుంది. వాడు ఏం చేస్తాడు, ఇంకోనికి అలవాటు చేస్తాడు. గుట్కా, సిగరెట్, మందు. వాడికి ఒక్కడే తాగడం బోరు, వాడికి తోడు కావాలి. వాళ్ళకి తోడు కావాలి కాబట్టి కొంతమందిని మెల్లిమెల్లిగా అలవాటు చేస్తారు. స్కూల్ టైంలోనో లేకపోతే కాలేజ్ టైంలోనో అలవాటు చేస్తారు. ఇంకా వాళ్ళు ఒక్కసారి అలవాటు అయ్యారు అనుకోండి, వాళ్ళు మానేయడం కష్టమైపోతుంది. అది లేకపోతే వాళ్ళు బతకలేరు. అది కావాలి తప్పనిసరిగా. అది అమ్మాయి ప్రేమ కావచ్చు లవ్లో, అబ్బాయి ప్రేమ కావచ్చు, అది సెక్స్ కావచ్చు, మందు కావచ్చు, లేదంటే సిగరెట్ కావచ్చు, లేదా గుట్కా కావచ్చు. యువత గనక సిగరెట్కి, గుట్కాకి, మందుకి, డ్రగ్స్కి, సెక్స్కి, లవ్కి, ఈ ఆరింటికి కనుక, తర్వాత ఏడోది ఇతరులను ఆకర్షించాలి అనేది, ఈ ఏడింటికి కనుక తల వంచకపోతే, ఈ ఏడింటికి తల వంచకపోతే కనుక ఎన్నో అద్భుతాలు మీరు సృష్టించగలుగుతారు. ఈ ఏడింటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవి కాకుండా ఇంకా ఏవైనా ఉంటే ఉండి ఉండవచ్చు. నాకు తెలిసినంత వరకు ఇదే ముఖ్యమైనది, ఇవే ముఖ్యమైనవి. ఎనిమిదోది ఏంటంటే ఆహారం. మీరు తీసుకునే ఆహారం బయట బిర్యానీలకు బాగా అలవాటు పడిపోయారు. ఊరికేనే బిర్యానీ తినడం, తర్వాత ఫుడ్ ఆర్డర్ తెప్పించుకొని తినడం, డబ్బులు ఎక్కువైపోయాయి కాబట్టి ఆర్డర్ కోసం. తర్వాత 8, 9వది ఏంటంటే డబ్బు. డబ్బు సంపాదన వెనక పరిగెత్తడం. డబ్బు ప్రపంచాన్ని శాసిస్తుంది. డబ్బు చెడ్డది కాదు, డబ్బు చాలా మంచిది. డబ్బుని అందరూ తప్పుగా ఉపయోగించి డబ్బు చెడ్డదనుకుంటున్నారు. ఈ డబ్బు సంపాదనలో పడి అవసరాల్ని పెంచుకుంటున్నారు. వాస్తవానికి ఒక 10,000 రూపాయల మొబైల్ ఫోన్ సరిపోతుంది మీకు. కానీ 30,000 మొబైల్ ఫోన్ కొనాలనుకుంటున్నారు. 30,000 సరిపోతుంది, కానీ 1,00,000 రూపాయల మొబైల్ ఫోన్ కావాలనుకుంటున్నారు. ఇతరులను ఆకర్షించడం కోసం. నా దగ్గర ఐఫోన్ ఉంది మీకు తెలుసా అని ఇతరులను ఆకర్షించాలి. ఐఫోన్ 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఉండదు. అలా కాస్ట్లీ కాస్ట్లీ ఫోన్లు, బైక్స్, వస్తువులు, రకరకాల బట్టలు, కళ్ళద్దాలు కానీ ఏవైనా సరే డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టి ఇతరుల దృష్టిని ఆకర్షించాలని చూస్తున్నారు. డబ్బు ఎక్కువగా సంపాదించాలి. డబ్బు ఎక్కువగా సంపాదిస్తే ఇతరులు మనల్ని ఆకర్షిస్తారు, గౌరవిస్తారు, ప్రేమిస్తారు అనే మాయలోకి వెళ్ళిపోతున్నారు. దీంట్లో ఇవన్నీ యువతని డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నాయి. ఈ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం ధ్యానంతో పాటుగా నా ద్వారా చెప్పబడిన అద్దం ప్రక్రియ, హృదయం ప్రక్రియ. వీటిలో ఏవి దక్కకపోయినా మనిషి డిప్రెషన్కి లోనవుతూ ఉంటాడు. ఏది సమయానికి అందకపోయినా సరే, అది డబ్బు కావచ్చు, తన ప్రియురాలు లేదా ప్రియుడి ప్రేమ కావచ్చు, తర్వాత సెక్స్ కావచ్చు, తర్వాత మందు కావచ్చు, సిగరెట్ కావచ్చు, గుట్కా కావచ్చు, ఇతరులని ఆకర్షించలేకపోవడం కూడా కావచ్చు. ఇవన్నీ రకాల మాయలు మనిషిని, యువతని ముఖ్యంగా కట్టేసి ఉంటున్నాయి. తర్వాత ఇవన్నిట్లలో ఏదో ఒక దానిలో మనిషి చిక్కుకుపోతున్నాడు. అయితే ఇక్కడ ఇది తప్ప ఒప్ప అనేది మనకి మైండ్లో వస్తూ ఉంటుంది. అది తప్ప ఒప్ప అని ఆలోచిస్తూనే రోజులు, నెలలు, వారాలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. అది తప్పు అయితే తప్పు చేస్తే మీరు ఫలితాన్ని అనుభవించి అది తప్పని అనుభవపూర్వకంగా నేర్చుకుంటారు. అది ఒప్పు అయితే అది ఒప్పు అని నమ్మితే మీరు తప్పు కాదు కాబట్టి తప్పు చేయండి. మీరు ఒప్పు అని నమ్ముతున్నారు కాబట్టి చేస్తే అది దానివల్ల మీరు ఏదైనా నష్టపోతే కనుక అది తప్పని మీరు తెలుసుకుంటారు. కాదు అది తప్పని మీరు నమ్మితే అప్పుడు చేయకుండా ఉండండి, వదిలేసేయండి, దాని గురించి ఆలోచించడం మానేసేయండి. అయితే అటు ఉండండి లేదా ఇటు ఉండండి. అది తప్పు ఒప్పు అనుకుంటూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇలా ఇన్ని రకాలుగా మనిషి బంధించబడినాడు. డబ్బు విషయంలో కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలి, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, నాకు ఒక కారు ఉండాలి, కాస్ట్లీ కారు ఉండాలి, నాకు ఒక కాస్ట్లీ బైక్ ఉండాలి, అంటే ఖరీదైన కారు ఉండాలి, ఖరీదైన బైక్ ఉండాలి, ఖరీదైన ఇల్లు కొనాలి, ఇల్లు తప్పనిసరిగా ఉండాలి అని, మంచి స్టైలిష్ వాచ్ ఉండాలని, ఇలా మాయలోకి వెళ్ళిపోతున్నారు. సత్యం ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా సరే గుర్తించాలనంటే మీరు మంచివారైతే సరిపోతుంది. మీకు కావాల్సినవి కనీసం మీ అవసరాలకు సరిపడే విషయాలు, కావాల్సినంత డబ్బు మీ దగ్గర ఉంటే సరిపోతుంది. మీరు కోట్లు సంపాదించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇతరులను ఆకర్షించడానికి అప్పులు చేయాల్సిన అవసరం అసలు లేదు. కొంతమంది ఇది మేబీ 10వ రకం మాయ అయి ఉండొచ్చు. ఖర్చులు పెడుతుంటారు బాగా, స్నేహితుల కోసం, లవర్ కోసం, బంధువుల కోసం, అన్నదమ్ముల కోసం, అక్కా చెల్లెళ్ళ కోసం. వాళ్ళు ముందు మనం హైలైట్ అవ్వడం కోసం, అంటే మనం ఖర్చు పెట్టగలం అని చూపించడం కోసం ఆకర్షిస్తూ ఉంటారు, ఇతరులను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది అప్పులు చేసి మరీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ పెళ్ళి వాళ్ళ దగ్గర ఒక 2-3 లక్షలే ఉంటే 20 లక్షలు తీసుకొచ్చి చేస్తారు హడావిడిగా, అందరిని ఆకర్షించాలి, అందరికీ తెలవాలి మన పెళ్ళి అంటే. మీ పెళ్ళి జరిగాక ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటారండి? 1, 2, వారం, 10 రోజులు అంతే. దాని తర్వాత ఎవ్వరు గుర్తుపెట్టుకోరు. లక్షలు ఖర్చు పెట్టినా, ఖర్చు పెట్టారు కదా, ఆ లక్షలు అప్పు తీసుకున్నారు కదా, మిమ్మల్ని అప్పుల వాడు ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటాడు. మీరు కట్టడం పూర్తయ్యేంత వరకు గుర్తుపెట్టుకుంటూనే ఉంటాడు. మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది ఆ అప్పుల వాడిని. కట్టాలిగా మరి, కట్టకపోతే వాళ్ళు ఊరుకోరుగా. అలా అప్పులు చేసి గొప్పలకి పోవద్దు. మీ దగ్గర ఎంత ఉంటే అంతే చేయి చాచండి. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. మీరు ఖర్చు పెట్టిన రూపాయి తిరిగి రాదు. కాకపోతే మీరు ఖర్చు పెడితేనే డబ్బు సంపాదించాలన్న భావన మీకు వస్తుంది. కానీ అవసరం ఏంటి, అత్యవసరం ఏంటి అనే దాని మీద ఖర్చు పెట్టండి. అనవసరం వాటి మీద ఖర్చు పెట్టవద్దు. అలాగే మీరు సంపాదించే డబ్బును పొదుపు చేస్తేనే మీకు భవిష్యత్తులో బాగుంటుంది. అంటే ఈ క్షణాన్ని వదిలేయమని చెప్పను, ఈ క్షణంలో ఎంజాయ్ చేయాల్సింది చేయండి. అలాగే దాంతో పాటుగా కూడా మీరు భవిష్యత్తును భద్రంగా ఉంచుకోవడం కోసం ఖర్చుకు బదులు పొదుపుని అలవాటు చేసుకోండి. ఇది యువతకు సంబంధించినంత వరకు మాయ, నాకు తెలిసినంత వరకు. మాయ ఏంటో చెప్పాను కదా, సత్యం ఏంటో అందులోనే ఉంది. మీరు గ్రహిస్తే అర్థమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.